భూమి మీద పుట్టిన ప్రతి మనిషి దేవుడు పంపించినటువంటి కారణజన్ములే. అది మనకందరికీ తెలుసు. మనుషులందరూ కూడా ఏమైపోయారంటే దేవుణ్ణి మర్చిపోయి సమాజంలో విచ్చలవిడిగా తిరుగుతున్నారు. దేవుని కోసం తెలుసుకుని బ్రతికే వారు ఎవరున్నారు అంటే కొద్ది మంది మాత్రమే. అది మనకు అంత తెలుసు. అయితే దేవుడు పుట్టించిన మనిషి దేవుని కోసం బ్రతకకుండా దేవుణ్ణి మరిచిపోయి బ్రతుకుతూ చనిపోతే వారి వలన దేవునికి ఏమైనా సంతోషం ఉందంటే లేదు అని మనకు అర్థమవుతుంది. బ్రతికినంత కాలము దేవుడే మనల్ని కాపాడుతూ ఉన్నాడు, దేవుడే తన చంకలో పెట్టుకుని ఉన్నాడు, దేవుడే మనల్ని సంరక్షిస్తున్నాడు, దేవుడే మనల్ని పోషిస్తున్నాడు. దేవుని కోసం బ్రతకని వారిని ఎవరు పోషిస్తున్నారంటే వారిని కూడా దేవుడే కాపాడుతున్నాడు, పోషిస్తూ ఉన్నాడు, వారి కొరకు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. బ్రతకని వారిని కూడా దేవుడే చూసుకుంటున్నాడు, బ్రతికే వారిని కూడా దేవుడే చూసుకుంటున్నాడు. ఇందులో దేవునిలో ఏదైనా పక్షపాతం అనేది కనిపిస్తుందా అంటే ఏమాత్రం లేదు. అంతే కదా. దేవునిలో ఎలాంటి పక్షపాతము లేదు, దేవునిలో ఎలాంటి విభేదము లేదు, దేవునిలో కల్మషము లేనే లేదు. జయశాలి శ్రీ పీడి సుందరరావు గారు ఇప్పటికీ ఈ నేటికి 75 సంవత్సరములు గడిచిపోయింది. 75 సంవత్సరాల యొక్క పుట్టినరోజును ఆచరించుకుంటున్నాడు అంటే దానికి కారణం ఎవరో తెలుసా అండి? దేవుడే అని చెప్పాలి. ఎందుకంటే మనుషుల ఎవరి ప్రమేయం లేకుండగా దేవుడు తన వెంట ఉండి ఆయన్ని కాపాడుతూ, ఆయన రక్షిస్తూ, ఆయన పోషిస్తూ, ఏం మనం అనుకుంటున్నాం మీటింగ్లు పెడుతున్నాడు, ఆయనకు డబ్బు అందుతుంది, దానివల్ల బ్రతుకుతున్నాడని. కోట్ల కొలది డబ్బున్నవాడు ఈ రోజుకి ఆ డబ్బు ఉన్నవాడు బ్రతకలేకపోతున్నాడు. అవునా కదా? మొన్నటికి మొన్న ఎవరోనండి ముఖేష్ అంబానీ కొడుకు ఎవరో పెళ్లి చేసుకున్నాడట. ఏసీ అంటే పట్టదట వాడికి, తెలుసా నేను? ఏసీ అంటే పట్టదట. ఎందుకు? Lungs problem. డబ్బున్నా బ్రతకలేని, దాన్ని అనుభవించలేనటువంటి స్థితిలో వాళ్ళు ఉన్నారు.
ఒక విధంగా చూస్తే డబ్బు లేకుండగా ఏమీ లేనివాడు రిక్తుడుగా ఉండి సుఖంగా, సంతోషంగా, హ్యాపీగా ఎప్పుడు పడితే అప్పుడు ఏదైనా వాడు ఆలోచన చేసి వాడు ఇష్టంగా బ్రతికేటువంటి అవకాశం డబ్బు లేని వాడికి ఉంది. కానీ డబ్బున్న వాడికి అసలు అది వాడు ఏదైనా కోరుకుంటే దాన్ని అనుభవించే స్తోమత అనుకుండదు. పెళ్లి చేసుకున్నాడు, ఏసీ అంటే పట్టదు, లంగ్స్ ప్రాబ్లం, స్వీట్స్ ఏమైనా తినాలంటే మరి అదొకటి తీపి జబ్బు, దాన్ని ఏమంటారు షుగర్, ఇవన్నీ లేకుండా, ఇవన్నీ ఏది లేకుండా జయశాలి శ్రీ పిటి సుందరరావు గారు 75 సంవత్సరాలు బ్రతికారంటే దాని వెనకాల ఉన్నటువంటి మహా అదృశ్య శక్తి దేవుడు. మనం కూడా బ్రతుకుతున్నాం, ఆయన కూడా ఏదో ఒక రోగాలు ఉన్నాయని లేండి, కానీ ఆయన ఈ భూమి మీద ఎంతవరకు ఆయన కాపాడుతూ వచ్చిన వారు ఎవరు అంటే దేవుడే. బైబిల్లో ఒక మాట అండి, ఆదికాండము 48వ అధ్యాయంలో భక్తుడైనటువంటి యాకోబు గారు యోసేపు కుమారుల్ని ఆశీర్వదిస్తున్నప్పుడు పలికినటువంటి మాట, ఆయన నోట ఎంత చక్కటి మాటను దేవుడు పలికిస్తున్నాడు ఒకసారి మనం చూద్దాం. ఆదికాండం 48వ అధ్యాయము, ఆదికాండము 48వ అధ్యాయము 3వ వచనం దయచేసి చదవండి. 16వ వచనం, 16వ వచనం,
15.
15వ వచనం చదవండి.
అందుకు యోసేపును దీవించి,
అందుకు యోసేపును దీవించి, ఎవరు? యాకోబు గారు యోసేపును దీవించి,
నా పితరులైన అబ్రహాము
నా పితరులైన అబ్రహామును ఇస్సాకులను ఎవని ఎదుట నడుచుచూ ఉండిరో ఆ దేవుడు
ఇస్సాకులు ఎవని ఎదుట నడుచుచుండిరో ఆ దేవుడు నేను పుట్టినది మొదలుకొని
ఎప్పటి నుంచంట నేను పుట్టినది మొదలుకొని నేటి వరకు, అతని ప్రాణంతో ఉన్నంత వరకు, నేటి వరకును ఎవడు నన్ను పోషించాడు?
నేటి వరకును ఎవడు నన్ను పోషించెనో
ఎవరు నన్ను పోషించాడు?
ఆ దేవుడు.
ఆ దేవుడే కదా. పుట్టినది మొదలుకొని అంటే పుట్టినది మొదలుకొని, తల్లి గర్భము నుండి బయటికి వచ్చినది మొదలుకొని, పుట్టినది మొదలుకొని అంటే మనకు అర్థమయ్యేది అదే. కానీ దేవుని భాషలో చెప్పాలి అంటే తల్లి గర్భమునందు పడినది మొదలుకొని. అవునా? గలతీ పత్రికలో మనం చూస్తూ ఉంటాం, తల్లి గర్భమునందు పడినది మొదలుకొని నన్ను ప్రత్యేకపరిచి తన కృపచేత నన్ను పిలిచిన దేవుడు అన్న పదం పౌలు గారు ఎత్తి చూపిస్తున్నాడు అక్కడ.
అంటే తల్లి గర్భమునందు పడినది మొదలుకొని పుట్టినది మొదలుకొని ఎప్పటి వరకు అంటే నువ్వు ప్రాణాలతో ఎప్పుడైతే ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతావో, నీ దేహాన్ని విడిచి వెళ్ళిపోతావో అప్పటి వరకు దేవుడు ఏం చేస్తున్నాడంట? ఆయన కాపాడుతూ వస్తున్నాడంట అన్న పదం అక్కడ చూస్తున్నాడు. మరొకసారి చదువుకున్నామా?
నేను పుట్టినది నేటి వరకును ఎవడు నన్ను పోషించెనో
నేను పుట్టినది మొదలుకొని నేటి వరకును ఎవడు నన్ను పోషించెను?
ఆ దేవుడు అనగా సమస్తమైన కీడుల నుండి
ఆ దేవుడు అనగా సమస్తమైన కీడులో నుండి నన్ను తప్పించిన ఆ దూత పిల్లను ఆశీర్వదించుగా కానీ నా పేరును అబ్రహాము ఇస్సాకులను నా పితరుల పేరును వారికి పెట్టబడునుగాక, భూమి యందు వారు బహుగా విస్తరించుదురుగాక.
నన్ను తప్పించి ఈ పిల్లలను ఆశీర్వదించుగాక, భూమి విస్తరించుదురుగాక.
పేరు అంటే ఏదో కాదండి, అబ్రహాం అనే పేరు పెట్టుకున్నంత మాత్రాన అబ్రహాం గారి పేరు పెట్టుకున్నంత కాదు. బైబిల్లో ఒక మాట ఉంటుందండి, పేరు అనగానే క్యారెక్టర్కి సంబంధించింది. యెహోవా అనగానే అర్థం ఏంటి? ఉన్నవాడు. అవునా? పేరుకు ఉన్నటువంటి దాని భావాన్ని మనం తీసుకోవాలి, పేరుకున్నటువంటి దాని అర్థాన్ని తీసుకోవాలి. అబ్రహాం అనే పేరు పెట్టుకున్నంత మాత్రాన ఇప్పుడు అబ్రహాములా జీవిస్తున్నాడా? ఎవరైనా చెప్పండి, అబ్రహాంలో జీవిస్తున్నాడా? పోనీ యేసు అనేటువంటి పేరు పెట్టుకున్నాం అనుకోండి, యేసు క్రీస్తులా బ్రతుకుతున్నామా? లేదా ఇస్సాకు అనే పేరు పెట్టుకున్నాం అనుకోండి, ఇస్సాకులా బ్రతుకుతున్నామా? వారందరూ కూడా దేవుని కోసం బ్రతికారు, దేవుని ఇష్టాన్ని నెరవేర్చారు, దేవుని ఎదుట పరిశుద్ధులుగా బ్రతికారు. ఆ పేరు అంటే అర్థం ఏంటో తెలుసా? వాళ్ళలో ఉన్నటువంటి గుణాలు, వాళ్ళలో ఉన్నటువంటి క్యారెక్టర్స్. దేవుని పేరును పెట్టుకున్నటువంటి చాలా మంది ఉంటారండి. కొంతమంది చాలా పేర్లు ఎన్నో ఉంటాయి, మనం చూస్తూ ఉంటాం, వాటి అర్థాలని మార్చేసేటటువంటిగా బ్రతుకుతూ ఉంటారు. ఈరోజు నేను చెప్తున్నాను, ఈ యొక్క అధ్యాయాన్ని, ఈ వచనాన్ని ఎందుకు చదివిస్తున్నానంటే, యాకోబు గారు చెప్తున్నారు, నేను పుట్టినది మొదలుకొని నేటి వరకు నన్ను కాపాడింది ఎవరు? ఆ దేవుడు. ఆ దేవుడు నన్ను కాపాడాడు, నేను బ్రతికాను, నేను ఇదిగో కొన్నాళ్ళు బ్రతుకుతాను, నా పిల్లల్ని ఆశీర్వదిస్తున్నాను. వాళ్ళని ఏమని ఆశీర్వదిస్తున్నాడట? నా పేరును నా పితరులైన అబ్రహాము ఇస్సాకుల పేర్లను వారికి పెట్టబడునుగాక. ఎవరు పెట్టాలి? ఎవరు పెట్టాలి? మనం అప్పుడప్పుడు చూస్తూ ఉంటామండి. ఏమని అంటే, తండ్రికి పుట్టినటువంటి కుమారులు ఆ క్యారెక్టర్, ఆ గుణాలు, ఆ మాటలు, వాడు మాట్లాడుతున్న మాటలు, వాడు ఏంటంటే నడుస్తున్న నడక, ఇవన్నీ చూస్తుంటే కొంతమంది వాడు ఎవడి కుమారుడో తెలియకుండా టక్కుని చెప్పేస్తుంటారు చూసి.
చూస్తుంటే ఫలానా వ్యక్తిని చూసినట్టే ఉంటుంది అంటుంటారు. ఇప్పుడు కూడా చూడండి, ఇప్పటికీ కూడా మనం చెబుతున్న వాక్యాలను బట్టి ఎవరి మనిషి అని అర్థమవుతుంది చెప్పండి? మనం చెప్పిన వాక్యాలను బట్టి ఎవరి మనిషి అని అర్థమవుతుంది? నువ్వు ఎక్కడ వాక్యం చెప్పినా, నువ్వు ఏ ప్రాంతానికి వెళ్ళి వాక్యం చెప్పినా, ఈ మాట తీరి, ఈ యాక్షన్, ఈ పలుకుబడి, ఈ చెప్పేటువంటి ఈ తీరి అంతా కూడా ఎక్కడిదంటే పీడి సుందరరావు మనిషి అండి వీడు అంటారు లేదండి. మాకైతే చాలా చోట్ల అన్నారు. పీడి సుందరరావు గారి పేరు అక్కడెందుకు వస్తుంది? పేరు అనగానే ఇదిగో ఆయనకు పెట్టబడినటువంటి పేరు కాదండి ఇది. ఏది అంటే ఆయన చెప్పినటువంటి మాటలు, ఆయన చెప్పే విధానం, బైబుల్ ఇలా ఆలోచన చేయాలి, ఇలా చెప్పాలి అన్నటువంటిది ఆయనకు వస్తుందండి. ఇప్పుడు ఆయన పేరు మనకు పెట్టబడింది. ఎవరి పేరు? జయశాలి గారి పేరు. పీడి సుందరరావు మనిషి అని. పీడి సుందరరావు, ఈయనలో కనపడుతుంది పీడి సుందరరావు అని. పీడి సుందరరావు మనిషి వీడు. కొన్ని చోట్ల అయితే అసలు అవకాశం కూడా ఇవ్వడు. ఇలా అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు అనేటువంటి వీరి పేరును ఎవరికి పెట్టబడుదురుగా కానీ ఎవరి పూర్వపు అంటే భవిష్యత్తును గురించి మాట్లాడుతున్నాడా, ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల గురించి మాట్లాడుతున్నాడు ఆయన? యాకోబు గారు యోసేపు గారి గర్భాన పుట్టినటువంటి పిల్లలను దీవిస్తూ ఉన్నాడు, ఆశీర్వదిస్తున్నాడు. ఏమన్నాడు? అబ్రహాము ఇస్సాకులను నా పితరుల పేరును వారికి పెట్టబడును గాక.
ఇస్సాకు నా పితరుల పేరును వారికి పెట్టబడును గాక.
అంటే ఇది భవిష్యత్తు గురించి మాట్లాడుతున్నాడు. అంటే వాళ్ళు బ్రతుకుతుంటే వాళ్ళు ఎవరు కనిపించాలి? అబ్రహాం కనిపించాలి. వాళ్ళు చేస్తున్న పనులను బట్టి ఎవరు కనిపించాలి? ఇస్సాకు కనిపించాలి. వారు భక్తులుగా మరణించారు, దేవుని కోసం బ్రతికిన వారుగా మరణించారు. అలాంటి బ్రతుకు బ్రతికి వాళ్ళను చూపించేలా వీళ్ళు బ్రతకాలి. పేరు అంటే అది. పేతురు అనేటువంటి పేరు పెట్టాడంటే దానికి అర్థం ఏంటి? గట్టోడు లేదా బండ. బండ అంటే బలమైనది, అవునా కదా? బండ అంటే బలమైనటువంటి రాయి అది. అలా బలవంతుడుగా ఆ సంఘ స్థాపించడానికి మూల స్తంభంగా పేతురుగా నిలబడాలంటే కారణం ఏంటో తెలుసా? నువ్వు చాలా గట్టోడు, ఎవరు ఏమైనా దానిని అందరినీ కూడా సహించుకొని నువ్వు బలంగా నిలబడతావని యేసుక్రీస్తుకు తెలుసు కనుకనే ఆయనకి ఏమని పేరు పెట్టాడు? పేతురు. అంటే నువ్వు బండోడివి. మనం బండోడు అంటే మనం ఏమనుకుంటున్నాం? నన్ను బండోడు అంటావా? ఇలాగే ఉంటుంది కదా మన మాటలన్నీ కూడా. కానీ పేతురు గారికి పేతురు అనే పేరు పెట్టాడు. దాని భావం ఏంటంటే చాలా బలమైన వాడు, స్థిరమైన వాడు అని అర్థం.
అందుకే అబ్రహాము ఇస్సాకు అనేటువంటి పేరు వారికి పెట్టబడును గాక అని భవిష్యత్తును గురించి ఈయన మాట్లాడాడు అంటే, ఇదిగో అలాంటి క్యారెక్టర్ వీళ్ళలో రావాలని ఆయన కూడా ఆశీర్వదిస్తున్నాడండి. అందుకే యాకోబు గారు అంటున్నారు, నేను పుట్టినది మొదలుకొని నేను ఇంతవరకు నన్ను కాపాడాడు దేవుడు, ఇంతవరకు కాపాడాడు. నేను నా పితరుల వలె నేను బ్రతికాను, నా పితరుల వలె నేను జీవించాను. ఇదిగో నా గర్భాన పుట్టినటువంటి యోసేపు కుమారులుగా వీరున్నారు కదా, వీరు కూడా ఎలా బ్రతకాలట? అబ్రహాము ఇస్సాకులు వలె బ్రతకాలి, ఇలా జీవించాలి. అలాగే ఏమండి, ఈరోజు జయశాలి శ్రీ పీడి సుందరరావు గారు ఆయనలో ఉన్నటువంటి ఈ బోధను ఎవరు గుర్తించలేదు. కానీ ఆయన వాక్యమును విని ఆయన చూపిస్తున్నటువంటి ప్రతి విషయాలను, ఆయన బోధించే విధానం ఇదంతా కూడా ఎక్కడి నుంచి వచ్చింది అని ఆలోచిస్తే, ఒకప్పుడు ప్రారంభ శతాబ్దంలో పౌలును అపోస్తులందరూ కూడా బోధించిన బోధన విధానం ఎలా ఉందో తెలుసా? గర్జిస్తూ సింహం వలె ఏమండి ఎదురు నిలిచి మాట్లాడినటువంటి తీరండి వాళ్ళు, అంతే కదా. వారికి ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వంలో యాజకులు ఈ సమూహం అంతా కూడా వాళ్ళని పిలిచి వార్నింగ్ ఇచ్చేసి ఏమన్నారు వాళ్ళని, మీరు ఆయన గురించి కానీ ఆయన విషయమై మాటలు కానీ ఎక్కడ బోధించకూడదు అంటే వాళ్ళు ఏమన్నారు,
ఈ మాట వినుట కంటే.
మేము విన్నాము, మేము కన్నాము, మేము కళ్ళారా చూసాము, మేము విన్న వాటిని మేము కళ్ళారా చూసిన వాటిని చెప్పకుండా ఉండలేము, మీరు చంపినా సరే. ఆ రోజు ప్రారంభంలో చెప్పినటువంటి మాటలు ఇవన్నీ కూడా. ఏమంటే పౌలు గారు కూడా ఎలాంటి వాడండి, రోమా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈడు లేచాడు అంటే రాళ్లతో కొట్టి చంపడానికి చనిపోయారని తెలిసి చనిపోయారని వాళ్ళు అర్థం చేసుకుని బ్రతికున్న వాడిని ఈడ్చుకొని వెళ్ళి ఊరవతల పడేస్తే ఆయన మళ్ళా వచ్చేసి ఏం చేస్తున్నాడంటే ఆయన ఏమండి సమాజ మందిరములో పబ్లిక్ గా ఏమండి నడి బొడ్డున వాక్యం చెప్తున్నాడు. ఈ గట్స్ అన్ని కూడా యేసుక్రీస్తుల వారు నూరిపోసినటువంటి ఈ మాటలను బట్టి అపోస్తలులకు వచ్చాయి. ఆ అపోస్తలుల వలన రాయబడినటువంటి ఈ మాటలను చదువుతూ ఉంటే ఇందులో రాయబడినటువంటి ప్రతి ఏమండి అపోస్తలుల జీవితాలు కానివ్వండి, ప్రవక్తల జీవితాలు కానివ్వండి, వాళ్ళు దేవుని కొరకు బ్రతికి పౌరుషవంతులుగా బ్రతికారు. ఒక ఏమంటే ఏలియా గారు పౌరుషవంతులుగా బ్రతికాడు. ఆ తర్వాత దావీదు గారు దేవుని ఉద్దేశాలన్నింటినీ నెరవేర్చి ఏమండి వస్తున్నటువంటి ప్రతి శత్రువులను తలను తెగనరికిన వాడుగా మారిపోయాడు, నిలిచిపోయాడు దేవుని కొరకు.
ఇంత గట్స్ అంతా కూడా ఈయనకి ఎలా వచ్చిందంటే బైబిల్ చదవటం వలన ఇంత పౌరుషవంతులుగా బ్రతికారు. వీళ్ళేమో స్వస్థత సభలని వీళ్ళందరూ బోధకులు బోధిస్తున్నారు. బైబిల్లో ఉన్నది చెప్పమంటే లేనిది బోధించేవారుగా ఉన్నారు. అలా ఉండకుండా నేను ఒక ప్రవక్తగా నేను ఉండాలి, ఒక సేవకుడుగా నేను ఉండాలి, ఒక ప్రవక్తగాను ఒక అపోస్తులుడుగాను ప్రారంభ శతాబ్దములో ఉన్నటువంటి ఆ క్రైస్తవ్యాన్ని నేను తీసుకురావాలని కంకణము కట్టుకుని ఏం చేశాడంటే అఘోరరాత్రులు 25 సంవత్సరములండి బైబిల్ను తపస్సు చేశాడు. తపస్సులో 25 సంవత్సరాలు అంటే 25 సంవత్సరాలు కదండి, 25 సంవత్సరాలు బైబిల్లో పరిశోధన చేసి దానిని చదివి ఆ తర్వాత సమాజంలోనికి వచ్చేసి ప్రారంభ శతాబ్దంలో ఉన్నటువంటి క్రైస్తవ్యాన్ని నిలబెట్టాడు. ఈ రోజుకి నేటికి అవునంటారు కాదంటారు? కాదా? దేవుని కోసం నిలబడినటువంటి క్రైస్తవుడుగా ఎలా ఉండాలో ఆయన చూపించాడు. ఆయన మాటలు విన్నాం, ఆయన మాటలు నేర్చుకున్నాం, ఆయన చెప్తున్న ప్రతి ప్రసంగాన్ని మనం వింటున్నాం. ఆయన చెప్పిన మాటల ప్రకారం ఈ రోజున మనం బ్రతుకుతున్నాం. నేను పీడి సుందర్రావులా మాట్లాడాలి అనే వాళ్ళు కొంతమంది ఉంటే, నేను పీడి సుందర్రావులా నేను ఏమంటే స్పీకర్గా ఎదగాలని అనుకునేవారు కొంతమంది. కానీ బైబిల్లో చదివి వాటిని అర్థం చేసుకుని నేను పీడి సుందర్రావులా చదవాలనే వారు ఎంతమంది ఉన్నారండి? చాలా తక్కువ. అందుకే ఆయన్ని ఏం చేశాడో దేవుడు తెలుసా? తన తల్లి ఆయన్ని పెంచలేదండి, తన తల్లి ఆయన్ని పోషించలేదు, తన తల్లి ఎత్తుకోలేదు. మనం అనుకుంటాం మన పిల్లలు మన చంకలో పెట్టుకున్నాము, నేను పోషించాను, నేను పెంచాను అని. కానీ దేవుడు ఏమంటున్నాడు ఒకసారి యెషయా గ్రంథం 46వ అధ్యాయము 3వ వచనం నుంచి చదువుకుందాం.
4.
3వ వచనం నుంచి,
యాకోబు ఇంటి వారులారా,
యాకోబు ఇంటి వారులరా, ఇశ్రాయేలు ఇంటి వారులరా, శేషించిన వారులారా, గర్భమున పుట్టినది మొదలుకొని నా చేత భరింపబడిన వారులారా, తల్లి ఒడిలో కూర్చుండిన నది మొదలుకొని నేను చంక పెట్టుకుని వారులారా.
ఇశ్రాయేలు ఇంటి వారిలో శేషించిన వారిలా, గర్భమున పుట్టినది మొదలుకొని నా చేత తల్లి ఒడిలో కూర్చున్నది మొదలుకొని నేను చంక పెట్టుకున్న వారులారా, నా మాట
ఏమంటున్నారు? జాగ్రత్తగా వినండి. ఇక్కడ తల్లి ఒడిలో కూర్చున్నాడట. తల్లి ఒడిలో కూర్చున్న వాడిని ఏం చేశాడంట దేవుడు?
నేను చంక.
ఈయన చంక పెట్టుకున్నాడంట. అంటే అక్కడ తల్లి కదా ఎత్తుకున్నది, తల్లి కాదా? మనం అనుకుంటున్నాము తల్లే పోషిస్తుంది, తల్లే చంక పెట్టుకున్నది, తల్లే నాకు పాలిచ్చి పెంచింది అనుకుంటున్నాం. కానీ ఆ పుట్టినటువంటి బిడ్డకు ఆ పోషకాన్ని లేదా ఆ జాగ్రత్తలను చూడటానికి నీకు బుద్ధి జ్ఞానం ఇచ్చింది ఎవరు?
దేవుడే కదా. జంతువులు ఉన్నాయండి, కొన్ని కొన్ని జంతువులు ఉన్నాయి, పిల్లల్ని కంటుంది వదిలిపెట్టి వెళ్ళిపోతుంది. పక్షులు ఉన్నాయి, అంటే వాటి పని కొన్ని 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 ఉన్నాయి, అన్నీ కాదు కొన్ని ఉన్నాయి. పిల్లల్ని కంటుంది వెళ్ళిపోతుంది. అలాంటి మనస్తత్వం ఒక మనిషిగా, ఒక తల్లిగా, తల్లిలో ఉన్నటువంటి ఆ తల్లితనాన్ని, ఆ మంచి మనస్సును పిల్లగాన్ని పెంచాలి, పోషించాలి, వాడికి ఆహారం పెట్టాలి, వాడిని పెద్దవాడిగా చేయాలి. ఇవన్నీ ఇచ్చినది, జ్ఞానం ఇచ్చింది ఎవరు అంటే తల్లికి దేవుడే. దేవుడు ఇచ్చాడండి. అందుకే దేవుడు ఏమంటున్నాడు? యాకోబు ఇంటి వారులారా, ఇజ్రాయేల్ ఇంటి వారులారా, శేషించిన వారులారా, గర్భమున పుట్టినది మొదలుకొని నా చేత భరింపబడిన వారులారా.
గర్భమున పుట్టినది మొదలుకొని నా చేత భరింపబడిన వారు,
అంటే గర్భములో నుండి పుట్టినది మొదలు, గర్భమున పుట్టినది మొదలుకొని ఆయన ఏం చేస్తున్నాడంట? భరిస్తున్నాడు. ప్రతి ఒక్కరిని భరిస్తున్నాడు, భరిస్తూ ఉన్నాడు. భరింపబడిన వారులారా, తల్లి ఒడిలో కూర్చుండినది మొదలుకొని నేను చంక పెట్టుకొనిన వారులారా, నా మాట ఆలకించుడి.
తల్లి ఒడిలో కూర్చుండినది మొదలుకొని నేను చంక పెట్టుకున్న వారులారా, నా మాట ఆలకించుడి. ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకొని వాడను నేనే.
ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే, తల వెంట్రుకలు నెరయ వరకును నిన్ను ఎత్తుకుని వాడను నేనే, నేనే చేసి ఉన్నాను.
తల వెంట్రుకలు నెరయ వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే. నేనే చేసి ఉన్నాను. చంక పెట్టుకుని వాడను నేనే.
చంక పెట్టుకుని వాడను నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే.
నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే. నేనే.
నువ్వు ప్రాణాలతో ఉన్నావంటే దానికి కారణము నేనే. ముదిమి వచ్చే వరకు 75 సంవత్సరాలు అండి పెద్ద ఆయనకి. ఎన్ని? 75 సంవత్సరాలు. 75 నుంచి 76లోకి అడుగుపెట్టాడు. ఇప్పటి వరకు ఆయన బ్రతికి ఉన్నాడు. ఆయన తల వెంట్రుకలు ఎలా ఉన్నాయి తెలుసండి? నెరసిపోయాయి, అంటే తెల్లబడ్డాయి అన్ని.
తెల్లటి కిరీటం.
తెల్లటి ఆయన శరీరంలో ఉన్నటువంటి ప్రతి వెంట్రుకలు అన్నీ కూడా తెల్లబడిపోయాయి. అంత తెల్లబడిపోయినా, అంత వృద్ధాపంలోనికి వెళ్ళిపోయినా ఆయన రక్షించింది ఎవరు? ఆయన కాపాడింది ఎవరు? ఆయన రక్షించడానికి వచ్చిన వారు ఎవరు అంటే దేవుడే. లేదండి, కుమారుడు ఉన్నాడు, పెద్ద కుమారుడు లాజరస్ ప్రసన్నబాబు గారు ఉన్నారు, ఆయన కూడా కాపాడుతున్నాడండి, ఆయన్ని పోషిస్తున్నాడండి అని అనుకుంటే పొరపాటు అండి. దేవుడు అండి. దేవుడు లేకుండా మనిషి ఏ వ్యక్తి అయినా ఈ భూమి మీద బ్రతకలేడు. అందుకే అంటున్నాడు, నిన్ను ముదిమి వచ్చే వరకు, నాలుగో వచనం, ముదిమి వచ్చే వరకు నేను ఎత్తుకుని వాడను నేనే, తల వెంట్రుకలు నెరయ వరకు నేను ఎత్తుకుని వాడను నేనే, నేనే చేసి ఉన్నాను, చంక పెట్టుకుని వాడను నేనే, నిన్ను ఎత్తుకుని రక్షించువాడను నేనే.
నేనే చంక పెట్టుకుని వాడను నిన్ను ఎత్తుకొని
మేము సమానులమని నన్ను ఎవనికి ఒక తల్లిగా, ఒక దేవతగా, ఒక దేవుడిగా లోకంలో చేసుకున్న దేవునిక ఎవరితో సమానంగా చూడగలరు?
నన్ను ఎవనికి సాటి
తల్లికి మించిన దైవము లేదు అని పాటలు కట్టేస్తున్నాం కదా ఈరోజు.
అంతే కదా. తల్లికి మించిన దైవము లేదని ఏమండి ఆధ్యాత్మికుడు ఎవరు? గురువుకి మించిన దైవం లేదని, గురువు దేవోభవ, పితృదేవోభవ, మాతృదేవోభవ ఎన్నో చెబుతున్నారు. ఇవన్నీ నన్ను ఎవనికి సమానులుగా చేయగలరు? మేము సమానులమని నన్ను ఎవనికి సాటి చేయుదురు?
నన్ను ఎవనికి సాటి చేయుదురు? మేము సమానులమని
మేము సమానులమని ఎవని నాకు పోటీగా చేయుదురు?
ఎవని నాకు పోటీగా చేయుదురు?
నాకు పోటీ ఎవడు లేడురా అంటున్నాడు దేవుడు. ఎవడు లేడు. కొన్ని తల్లి అయినా వృద్ధాపం ముందు ఎత్తుకుంటుందా? ఏమండి, కుమారుడు వృద్ధాపం వచ్చే వరకు ఆమె ఉండదు, అవునా? ఆమెను చూడాలన్నా ఈయన చూడలేడు. ముదమి వచ్చే వరకు, తల వెంట్రుకలు నెరయు వరకు నేను ఎత్తుకుని వాడను నేను. జయశాలి పిడి సుందరరావు గారిని పుట్టినది మొదలుకొని ఇప్పటి వరకు ఆయన బ్రతికున్నాడంటే దేవుని దయ వలనే. దేవుడు నిజంగా చెప్తున్నానండి, దేవుని కోసం పరితపించి దేవుని కోసం ఇంకా ఎక్కువగా నేను ఇంకా దేవుని మాటలను చెప్పాలి సమాజానికి, ఇంకా మేలైన పలుకులు చెప్పాలి అని కంకణం కట్టుకున్నవాడు జయశాలి పిడి సుందరరావు గారు. ఇందులో ఎలాంటి అనుమానం లేదు. అందుకే దేవుడు ఆయన కాపాడుతూ ఉన్నాడు, ఆయన రక్షిస్తూ ఉన్నాడు, నేటికి ఆయన బ్రతికు ఉన్నాడు. ఇంకా భవిష్యత్తులో కూడా దేవుని కోసం బ్రతుకుతూ మనందరికీ దేవుని మాటలను వినిపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందుకే ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇంకా ఎక్కువ దినాలు బ్రతకాలి ఆయన, ఇంకా ముందుకు ఇంకా ఎన్నో సంగతులు మనకు వినిపించాలి, మనల్ని సత్య మార్గంలో నడిపించడానికి లోతైన సంగతులు ఇంకా చూపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలా ఉండాలని నిజంగా ఒక జయశాలిగా ఒక పిడి సుందరరావు గారి లాగా మనం కూడా బ్రతకాలి. దేవుని మాటలను ఇంకా పరిశోధన చేయాలి, వాటన్నిటినీ తెలుసుకుని మనం కూడా దేవుని లోకానికి చేరుకోవాలి. అది ప్రారంభ శతాబ్దంలో ఉన్నటువంటి క్రైస్తవుల యొక్క నినాదం. అందుకే గతంలో ఆయన పిడి సుందరరావు గారు చెప్పినటువంటి టైటిల్ ఎన్నో ఉన్నాయండి. క్రీస్తు విప్లవ ప్రభంజనమని, ఎందుకంటే ప్రారంభ శతాబ్దపు క్రైస్తవ ప్రభంజనమని. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాడంటే ఎవరు ఏ బోధకుడు పెట్టలేని టైటిల్ ఈయన పెట్టి ప్రారంభ శతాబ్దంలో ఉన్నటువంటి క్రైస్తవ్యం నేటికి తీసుకురావాలి. వారి పడినటువంటి పాటలు ఎలాంటివో, వారు చేసినటువంటి సేవ ఎలాంటిదో, వారు ఏ కష్టాలు పడ్డారో, ఎలాంటి బాధలు శ్రమలు గురయ్యారో వాటన్నిటినీ మరలా ఈ శతాబ్దంలో తీసుకురావాలి. అందుకే పాట పెట్టాడు జాన్సన్ విక్టర్ గారు ఆయన చెప్పిన మాటలను, ఇది ప్రారంభ క్రైస్తవ ప్రభంజనం. ఎవరైనా పెట్టారు ఈ టైటిల్లో? మరి ఎవరైనా కట్టారు ఈ పాటల్లో? ఒక బైబుల్ ఓపెన్ యూనివర్సిటీలో తప్ప ఈ ప్రారంభ శతాబ్దపు క్రైస్తవ్యాన్ని తీసుకురావడానికి కంకణము కట్టుకున్న వారు ఈ ప్రపంచంలో ఇంకొక సంఘంలో ఉన్నటువంటి వారు ఎవ్వరూ లేరు.
ఇది నిజం చెప్తున్నాను. ఎక్కడ లేదు ఈ బోధ, లేదు ఈ మాటలు లేవు. ఈ ప్రారంభ శతాబ్దంలో ఉన్నటువంటి క్రైస్తవ్యాన్ని మరలా తీసుకురావాలని ఆలోచన ఎవరికి లేదు. ఏ బోధకుడు చూసినా నేను స్వస్థత చేస్తాను, మీరు నా దగ్గరకు రండి, నేను స్వస్థత చేస్తాను, నా దగ్గరకు రండి. స్వస్థత వరాలు ఉన్నటువంటి భక్తులుగా మారిపోయారు తప్ప క్రైస్తవ్యాన్ని, నిజ క్రైస్తవ్యాన్ని సత్యంలో నడిపించే వారిని, దేవుని చెంతకు చేర్చే వారిని ఈ ప్రపంచంలో ఎవరిని చూడలేదు. నేనైతే చూడలేదు, మీరేమో తెలియదు. కనుక ప్రేమ దేవుని పిల్లలారా, మనం ఇప్పటి వరకు మనము సజీవులుగా ఉన్నామంటే అది దేవుని ప్రమేయం. మనల్ని కాపాడుతూ ఉన్నాడు. మన వెనక పుట్టినప్పటి నుంచి ఒక దూత ఉంటుంది తెలుసా. యేసుక్రీస్తు ఒక మాట చెప్పాడు, చిన్నపిల్లలు ఆయన దగ్గరకు వస్తుంటే మీరు ఆటంకపడకండి, దేవుని రాజ్యం అలాంటి వారిదే, వీరి దూతల తండ్రి యొద్ద ముఖాముఖిగా కూర్చున్నాయి. ఒక ఎవరు, మోషే గారు ఉన్నారు, ఆయనకి ఒక దూత ఉంది. ఎవరున్నారు? ఆయనకి ఒక దూత ఉంది. ఆయన శ్రమలోను ఆయన బాధలోను ఉన్నప్పుడు ఆ దూత ఆయన ఏం చేసింది? కాపాడింది. క్రీస్తుకు ఒక దూత ఉంది, గబ్రియేలు అనేటువంటి దేవదూత. అవునా? ఇలా ప్రతి మనిషికి ఒక దేవదూత ఉన్నాడు. ఇవన్నీ చెప్పడానికి సమయం లేదు, కానీ ప్రతి మనిషికి ఒక దూత ఉంది. అదే ఇందాక చెప్పి చదువుకున్నాం కదా, ఎవరిని? యాకోబు గారు రక్షించింది ఎవరట? దూత. అంటే దేవుడు ప్రతి ఒక్క మనిషి వెనకాల దేవదూతలను పంపిస్తూ ఉన్నాడు మన కోసం. మనం ఆపదలో ఉన్నామని రక్షించాలి అంటే దేవుడు ప్రతి మనిషిని రక్షిస్తున్నాడు, దేవుడు ప్రతి మనిషిని కాపాడుతున్నాడు, ప్రతి మనిషిని పోషిస్తూ ఉన్నాడు. ఈ పోషిస్తున్నది, కాపాడింది ఎవరు అంటే దేవుడు. జయశాలి శ్రీ పిడు సుందరరావు గారు 75 సంవత్సరంలో దాటి 76 సంవత్సరంలో అడుగు పెట్టాడంటే దానికి వెనకాల దేవుడు కాపాడుతూ మన కోసమే ఆయన రక్షిస్తూ ఉన్నాడని మనకు అర్థమవుతుంది. కాబట్టి ప్రేమ దేవుని పిల్లలారా, ఆయన మాటలు వింటున్న మనము ఆయన మాటలని విని నేర్చుకుని ఒక సేవకులుగాను ఒక విశ్వాసులుగాను సంఘంగా ఏర్పడ్డామంటే దానికి కారణం దేవుడు ఆయన ముందుండి ప్రేరేపించి మన మధ్య ఈ తరంలో మనల్ని పుట్టించాడు, ఆయన్ని పుట్టించాడు. కనుక దేవుని మాటలు వింటూ దేవుని కోసం బ్రతికే వారముగా ఉండి ప్రారంభ శతాబ్దంలో ఉన్నటువంటి క్రైస్తవ్యం ఎలాగైతే బ్రతికుందో దేవుని కోసం మనం కూడా అలా బ్రతకాలని మనం చేసుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను.
నీదేలే దేవుని రూపం, మారునుగా నీ రూపం, నీదేలే దేవుని రూపం. మారునుగా నీ రూపం, పసివాని నుండి మారునుగా వృద్ధాప్యమునకు చేరునుగా. పసివాని నుండి మారునుగా వృద్ధాప్యమునకు చేరునుగా. మారెను రూపమిగా, అది ఎందుకు జరిగెనుగా? ఆ దేవుని పోలిక నీకు తెలిపిందిగా. నీ ఆత్మరూపమిలా మారిపోతుందిగా. నీదేలే దేవుని రూపం. మారు.